Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈపీఎఫ్ సంస్థ వాళ్ళు ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మీరు మనకి ఉమంగ్ యాప్లో మనము ఈ ప్రాసెస్ అని చేసుకోవచ్చు. సో ఈపీఎఫ్ ఖాతాదారులకు అందరికీ ఇదైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా యూఏఎన్ నెంబర్ అనేది మనం యొక్క ఫేస్ ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు. సో అది కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు అండి. సో ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్లే స్టోర్లో ఉమంగ్ యాప్ అయితే ఓపెన్ చేసుకునే వెంటనే మనం మొబైల్ నెంబర్ ద్వారా ఆధార్ నెంబర్ ద్వారా రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన వెంటనే ఇక్కడ మనకి ఈపీఎఫ్ అని చెప్పేసి ఆప్షన్ ఉందా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క యూఏఎన్ నెంబర్ ద్వారా మనం ఇక్కడ లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన వెంటనే ఈ విధంగా అయితే మనకి రావడం అవుతుంది. సో మనకు సంబంధించి ఈపీఎఫ్ ఖాతాదారులందరికీ ఫేస్ లాక్ ద్వారా మన ఈ యొక్క యూఏఎన్ కార్డు అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి చూడండి కొత్తగా అయితే సో ఇక్కడ మనకి యూఏఎన్ఎస్ఎఫ్సి ఆల్మోస్ట్ కొత్తగా ఎవరైనా యూఏఎన్ నెంబర్ అనేది కంపెనీలో జాయిన్ అయినప్పుడు కొత్తగా యాక్టివేట్ చేసుకోవాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఎంబడే క్రియేట్ చేసుకుని ఎంబడే యాక్టివేట్ చేసుకునే విధంగా ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి యూఎన్ఏ వెరిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఇదండి, ఫేస్ అథెంటికేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఈ మూడింటి గురించి ఇప్పుడు మనం చూద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఎవరైతే కొత్తగా కంపెనీలో జాయిన్ అయ్యారో అలాంటి వాళ్ళు ఇక్కడ యూఎన్ఏ నెంబర్ అనేది ఎంబడే క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆధార్ నెంబరు, వారి యొక్క మొబైల్ నెంబర్ రావడం జరుగుతుంది. ఇక్కడ సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మనకి యూఎన్ఏ నెంబర్ అనేది ఎంబడే మనకి అలర్ట్ రావడం జరుగుతుంది, అంటే నెంబర్ రావడం జరుగుతుంది. అలాగే వెంటనే యాక్టివేషన్ అవ్వడం జరుగుతుందండి. సో నేను ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఈపీఎఫ్ ఖాతాదారుని కాబట్టి నేను చేపేయలేదు. ఎవరైనా కొత్తగా కంపెనీలో జాయిన్ అయితే కానీ ఈ విధంగా చేసుకోండి. అలాగే ఇక్కడ మరొకసారి నేను బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకి యూఎన్ఏ వెరిఫికేషన్ అని చెప్పేసింది కదా, ఇక్కడ మనం వెరిఫికేషన్ చేసుకోవాలి. అంటే మనకి సంబంధించి వెరిఫికేషన్ యాక్టివేట్ ఉండాలని చెప్పేసి చేసుకోవచ్చు. సో ఇక్కడ మరొకసారి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంది. నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో మనకి టిక్ బాక్స్ని క్లిక్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మనకి ఆటోమేటిక్గా యూఏఎన్ నెంబర్తో మన ఈ ఉమంగ్ యాప్ అనేది మనకి లాగిన్ అయినా కాబట్టి చూపిస్తుంది. ఇక్కడ చూడండి మనకి ఎంటర్డ్ ఇది ఆల్రెడీ యాక్టివేట్, అంటే మన యొక్క యూఎన్ఏ నెంబర్ అనేది యాక్టివేట్లో ఉంది. సో అవసరం లేదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో నేను మరొకసారి బ్యాక్ వచ్చేస్తున్నాను అండి. సో బ్యాక్ వచ్చినాక ఇక్కడ మనకి లాస్ట్ ఆప్షన్ ఫేస్ అథెంటికేషన్ అనేది కదా, సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ఇన్స్ట్రక్షన్ అనేది వస్తాయి. ఇక్కడ స్టార్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫేస్ లాగిన్ ద్వారా కూడా మనం ఫేస్ అథెంటికేషన్ చేసుకోవాలంటే మనకి ఆధార్ సంబంధించి యాప్ అయితే మనం ఇన్స్టాల్ చేసుకుని ఉండాలి. సో ఇట్లా చూడండి మనకి ఈ విధంగా కూడా కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో నేను ఇక్కడ సో మనకి ఫేస్ కూడా కరెక్ట్ ఉండేలా చూసుకొని సో ఈ విధంగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇదైతే మంచి విషయమే. సో ఇక్కడ మనకి ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా మన యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో చూడండి ఇక్కడ మరొకసారి మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం యాక్టివేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే face authentication already is been completed అని చెప్పేసి రావడం ఉంది. సో ఆల్రెడీ నేను చేశాను, మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో ఈ విధంగా మనకి ఈపీఎఫ్ ఖాతాదారులందరికీ ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇదైతే మంచి విషయమే. ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఉన్నారో వారందరూ ఈ విధంగా అయితే చేసుకోండి, యాక్టివేషన్ అనేది చేసుకోండి. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. Thank you for watching.